హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, కిట్టిగాడు అయితే పెళ్లి వీడియో పెట్టి మళ్ళీ వెంటనే డిలీట్ చేసిండు. అసలు ఎందుకు అన్నది నాకైతే అర్థం కాలేదు. మేబీ వాడికి అంటే నిన్నైతే అన్న తప్పిపోయిండని చెప్పేసి మళ్ళీ పెళ్లి వీడియో పెట్టిండు ఏంటి అని జనాలు అంతా అనుకుంటారు, వాడి సబ్స్క్రైబర్స్ అని అనుకున్నట్టున్నాడు మేబీ. అందుకే పెళ్లి వీడియో పెట్టి మళ్ళీ వెంటనే అయితే డిలీట్ చేసిండు. ఎంతమందికి నోటిఫికేషన్ వచ్చింది ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. కిట్టిగాడు అయితే వీడియో పెట్టిండు, నేనైతే వీడియో మొత్తం చూసా. చూసిన తర్వాత మళ్ళీ ఏమైందో ఏమో వితిన్ 1 అవర్లో వీడియో అయితే డిలీట్ అయితే చేయడం జరిగింది. మరి ఎందుకైతే చేశాడో నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. అది నిన్నైతే అన్న తప్పిపోయిండు మళ్ళీ అని చెప్పేసి ఇద్దరు గొడవ అయితే పడ్డారు, కర్రెది కిట్టిగాడు ఇద్దరు. భలే ఫన్నీగా ఉంది ఆ గొడవ మాత్రం. అసలు గొడవ అన్న కాస్త నీట్గా పడండిరా బాబు. కిట్టిగా నీకు వీడియోలు ఏం చేయాలో తోచట్లేదారా, అందుకే నువ్వు వీడియో పెట్టి మళ్ళీ వెంటనే డిలీట్ చేసినావు. నీకేం చేయాలో తోచట్లేదు అనమాట. కర్రదైతే మొత్తానికి ఇంట్లో నుంచి అయితే తరిమేసింది మన బారణ గారిని. నిజంగా బారణ గారు లేకపోతే అసలు చూడబుద్దే కావట్లేదు వీడియోస్. ప్లీజ్ అసలు నాకైతే నిన్న పెట్టిన వీడియోకి రెస్పాన్స్ లేదు ఫ్రెండ్స్. కొంచెం వీడియోని అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం టాపిక్లోకి వెళ్తే మాత్రం అసలు బారనగాడు లేకపోతే మాత్రం వీడియోలు అయితే అస్సలు చూడబుద్ధి అవ్వట్లేదు నాకైతే. అసలు బారనగాడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడో నాకు అదే అర్థం కావట్లేదు. బారనగాడిని అయితే ఇంట్లో నుంచి తరిమేసింది కర్రెది మొత్తం ఆ చపాతీల వల్లనే అని నేనైతే అనుకుంటున్నా ఫ్రెండ్స్. మాడిపోయిన చపాతీలు పెట్టి బారనగాడిని తరిమేసింది కర్రెది, కర్రెబొగ్గు తరిమేసింది ఇంట్లో నుంచి. దానికి అసలు ఫస్ట్ నుంచి కూడా ఫ్రెండ్స్ మీరు నమ్ముతారో లేదో, అసలు ఈ బారనగాడు ఇంట్లో ఉండడం దానికి ఇష్టం లేదని నేనైతే అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి నాకు. కర్రెబొగ్గు దానికైతే బారనగాడు ఇంట్లో ఉండడం అస్సలు ఇష్టం లేదు ఫ్రెండ్స్. మీరు గమనిస్తే మొన్న చపాతీలు కూడా మన కిట్టిగాడు ఇది బాగా చేస్తుంది, స్పెషలిస్ట్, చపాతీలు బాగా చేస్తుంది, చపాతీలు చేయడంలో ఎక్స్పర్ట్ అది ఇది అని చెప్పి పొగిడేసరికి వాడిని పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తుంది. దానికి పెట్టడం అసలు ఇష్టమే లేదు బారనగాడికి చపాతీలు పెట్టడం. ఏదో నామకే వాస్తుకి పెట్టింది అంతే అని నేనైతే అనుకుంటున్నా ఫ్రెండ్స్. నిజంగా మొత్తానికి కర్రెబొగ్గుదైతే ఇంట్లో నుంచి అయితే తరిమేసినాం మన బారనగాడిని. నిజంగా బారనగాడు, బారన ఎక్కడున్నవురా నువ్వు అసలు, వాడు ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయిండు అసలు. వీళ్ళు గొడవ పడుతుంటే ఫ్రెండ్స్ నిజంగా ఎంత ఫన్నీగా అనిపించింది కదా అసలు. వాళ్ళు కొట్లాడుతుంటే నిజంగా అంటే కొట్లాడడం అంటే కొట్లాడడంలో వాళ్ళు నటిస్తున్నారని తెలిసిపోతుంది. న్యాచురల్గా కొట్లాడతారు ఎవరైనా. కొట్లాడంటే ఎట్లా కొట్లాడతారు, మామూలుగా మాట మాట అనుకుంటారు. ఇది స్క్రిప్టెడ్ వైజ్ అనమాట. వాళ్ళిద్దరు అనుకొని మాట్లాడుకొని చేసుకున్నట్టు అని అనిపిస్తుంది నాకైతే, అట్లనే అనిపించింది నిజంగా. కానీ బారణ ఎక్కడున్నాడో ఎక్కడ పోయిండో ఏంటో అసలు, ముందే పిచ్చోడు వదిన దగ్గరికి వెళ్ళిండో ఎక్కడికి వెళ్ళిండో అసలు బారనగడ ఆచూకీ ఎవరైనా తెలిస్తే దయచేసి చెప్పండి ఫ్రెండ్స్. నిజంగా బారనగడ లేకపోతే కంటెంట్ అసలు మొత్తం దొబ్బుతుంది, ఏం అర్థం కావట్లేదు, అసలు ఏం చూడబుద్ధి కావట్లేదు వాడి వీడియోలు. బారనగాడిని ప్రతిసారి బారనగాడినే టార్గెట్ చేస్తావా కిట్టిగా నువ్వు అసలు, నాకు అర్థం కావట్లేదు. అసలు నువ్వు పెళ్లి వీడియో ఎందుకు పెట్టి డిలీట్ చేసినావు? నాకు ఒక డౌట్. నువ్వు పెళ్లి వీడియో పెట్టడం ఎందుకు, డిలీట్ చేయడం ఎందుకు? అంటే నీ కళ్యాణ ఘట్టాన్ని అందరూ వీక్షించాలనుకున్నావా లేదా, నాకు అర్థం కావట్లేదు.
లేకపోతే రీ అప్లోడ్ చేసినావు? నువ్వు ఇంతకుముందు ఆల్రెడీ పెట్టినావు కదరా నీ పెళ్లి వీడియో ఇంతకుముందు, మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేసినావు, మళ్ళీ ఎందుకు డిలీట్ చేసినావు? అంటే కంటెంట్ ఏం దొరకలేదా నీకు? ఏం పెట్టాలా అని ఆలోచించినట్టున్నావు బాగా, ఏం పెట్టాలో అర్థం కాక పెళ్లి వీడియో పెట్టినావు, మళ్ళీ వెంటనే డిలీట్ చేసినావు చూసేలోపు. కానీ నేనైతే మొత్తం చూసేసిన ఫ్రెండ్స్, పెళ్లి వీడియో మాత్రం, పెళ్లి వీడియో అయితే మొత్తం చూసిన. అయితే బారనగాడే మొత్తం ముందు నుంచి జరిపించిండు పాపం. బారనగాడు వీడికి ఆల్రెడీ పెళ్ళి అయింది రా కిట్టిగా, నీకు పెళ్ళి అయింది కదా, నీకు పెళ్ళి అయింది, ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటావు నువ్వు? ఇది రెండో పెళ్ళి. ఆ విషయం అందరికీ ఫ్రెండ్స్. నాకైతే కర్రెబొగ్గుది ప్లాన్ ప్రకారమే బారనగాడిని అయితే ఇంట్లో నుంచి తరిమేసిందని నేనైతే అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీకైతే అలాగే అనిపించిందా? నాకైతే 100% కర్రెబొగ్గుదే తరిమేసిందని నేనైతే అనుకుంటున్నా. నిజంగా అంత లేనిదే కిట్టిగాడు లేని టైంలోనే బారనగాడిని ఎందుకు తరిమేసినట్టు? బారనగాడు బయటికి వెళ్ళేసి వస్తా అంటే వాడికి మతి స్థిమితం సరిగ్గా లేదు, వాడు పిచ్చోడు అని తెలుసు కదా దానికి. వద్దు అని చెప్పాలి, లేదా కిట్టిగాడికి ఫోన్ అన్నా చేసి చెప్పాలి. సరే పోయిరా మామ అని చెప్పింది ముండా. అదే టైంలో వాడు దొబ్బిండు, ఎక్కడి నుంచో ఎక్కడికి వెళ్ళిపోయిండు. నిజంగా ఫ్రెండ్స్ ఇదంతా చేసింది మాత్రం 100% కర్రదే. కర్రె దాని వల్లే బారనగడ అయితే ఇంట్లో నుంచి దెంకొని అయితే పోయిండు. ఇది మాత్రం ఫిక్స్ ఫ్రెండ్స్. నిజంగా మీకు అలా అనిపిస్తుందా? నాకైతే 100% అదే అనిపిస్తుంది. మన కర్రదే చేసింది మొత్తం అయితే, ఇంకెవ్వరు చేయలేదు ఫ్రెండ్స్. నిజంగా నాకైతే బారనగాడు పోయినప్పటి నుంచి ఏం తోచట్లేదు, ఏం అర్థం కావట్లేదు అసలు. వీడియోస్ అయితే ఏ బుద్ధి కావట్లేదు ఫ్రెండ్స్. నిజంగా మీరు నమ్ముతారో లేదో, నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా బారనగాడు వీడియోలో ఉండాలి అంతే. బారణ is compulsory friends. నిజంగా మీరు నమ్ముతారా లేదా, బారనగాడు ఉండాల్సిందే వీడియోలో. బారనగాడు లేకపోతే అసలు వీడియోసే చూడబుద్ధి కాదు, అసలు పస ఉండట్లేదు ఫ్రెండ్స్. మీరు నమ్ముతారా లేదో, బారనగాడి ముఖం ఇట్లా కనబడాలి మనకు అంతే. అసలు నువ్వు ఇంక ఎన్ని ఫేక్ వీడియోలు తీస్తావురా, నాకు అర్థం కావట్లేదు అసలు. కొన్ని రోజులు ఏమో బారనగాడి మీద తీస్తావు, కొన్ని రోజులు ఏమో ఆ కర్రదానం మీద చేస్తావు, కొన్ని రోజులు ఏమో పాపం పిల్లల్ని కూడా వదలవు, లాస్ట్ పిల్లలు అమ్మేస్తున్నాను వీడియో పెడతావు, తర్వాత ఏమో ఆ వీడియో ఓపెన్ చేసి చూస్తున్నామో మేమెందుకు అమ్ముతాం మా పిల్లల్ని అంటావు. నీ దాంట్లో ఏది నిజం ఉందో నాకు అర్థం కావట్లేదు. నువ్వు నిజాయితీగా నిజం ఎప్పుడు ఒప్పుకుంటావురా, నాకు అర్థం కావట్లేదు. నీ చేసే బోరం బుక్ వీడియోలు అన్నీ చూస్తున్నాం కాబట్టే కదరా మాకు టార్చర్ అసలు. ఆ బారనగడిని మళ్ళీ వాడిపైన కంటెంట్ రాస్తున్నావా లేదా నాకు అర్థం కావట్లేదు. వాడిని ఇప్పుడు ఇంట్లో నుంచి అయితే పంపించేసిన మొత్తానికి. వాడు ఇంట్లోనే పెట్టుకొని వాడిని దొంగ నాటకాలు ఆడుతుర్రు, పోయిండు పోయిండు అని చెప్పేసి మీరు మీరు కొట్లాడుకొని వస్తారు. వాడు మూలన కూర్చొని నవ్వుకుంటూ ఉండింటొచ్చు నాకు తెలిసి 100% ఫ్రెండ్స్. వాడు ఇంట్లోనే ఉన్నాడు, వాడు ఎక్కడ పోలేదు, జస్ట్ వాడు పోయిండని చెప్పేసి గేమ్ ఆడి వాళ్ళు వీడియో అయితే తీసిర్రు. ఎవరు ఇంట్లో నుంచి పోయిన తర్వాత ఫస్ట్ కొట్లాడి, జస్ట్ ఒకవేళ నిజంగా పోయినా చేసినా మనం అనుకోవడానికి వాళ్ళు కొట్లాడుకుంటే అట్లా ఉంటారు, కానీ అదే టైంలో కెమెరా ఆన్ చేసి వీడియో తీయాలన్న థాట్ అయితే ఎవ్వరికి రాదు 100%. ఇంత యూట్యూబర్స్ ఉన్నా, ఎంత ప్రొఫెషనల్ వాళ్ళు ఉన్నా కానీ, ఎందుకంటే ఇది గేమ్ కాబట్టి, వాళ్ళు చేసేది ఫేక్ వీడియోస్ కాబట్టి. ఇప్పటికైనా మీరు ఆలోచించి కొంచెమైనా మారండి. వాడికి ఎవరైతే లైకులు కొడుతున్నారో వాళ్ళందరికీ చెప్పేదైతే ఒకటే విషయం, నిజంగా ఎవరైతే ఇంకొకటి నెగిటివ్, వాడికి చాలా మంది పాజిటివ్ కమెంట్స్ అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్. నిజంగా వాడికి ఎవరైతే పాజిటివ్ కమెంట్స్ పెడుతున్నారో అట్లాంటి వాళ్ళకి ఇంకా అసలు ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. ఎందుకంటే గొర్రెలు ఇంకా మారరు అంతే. ఇంకా వాడికి ఎవరైతే పాజిటివ్ కమెంట్స్ పెడుతున్నారో వాళ్ళు ఇంకెప్పటికీ మారరు. ఇంకా వాడి అంటే ఒక్కసారి వాడు నచ్చిన తర్వాత ఇంకా మనం ఏం చేయలేం కదా. ఒక మనిషి ఒకసారి నచ్చిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా మనకి సపోర్ట్ చేయాలని అనిపిస్తుంది. లేకపోతే వాడు పెయిడ్ మెసేజెస్ పెట్టిస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా చాలా మంది పెడుతున్నారు ఫ్రెండ్స్, ఒకరు ఇద్దరు కాదు, అసలు చాలా మంది వాడి గురించి చాలా పాజిటివ్గా అయితే పెడుతున్నారు నిజంగా. ఇది ఫ్రెండ్స్ నిజంగా అలాంటి ఫేక్ వీడియోలు చేసే వాళ్ళకే ఎక్కువ అంటే ఎక్కువ డిమాండ్ ఉందేమో నాకు తెలిసి. ఇంకా మనం అంటే మనకు వాడిలాగా చేయడం రాదు కదా, అందుకే అది ఫ్రెండ్స్. బారన్న గారిని అయితే ఇంట్లో నుంచి అయితే తరిమేసింది మొత్తానికైతే. కర్రెబొగ్గుది తరిమేసిందని గేమ్ అయితే ఆడుతురు కానీ వాడు ఎక్కడ పోలేదు, వాడు ఇంట్లోనే ఉన్నాడు. మళ్ళీ 2 రోజులు అయినాక ఒక 2-3 వీడియోలు తీసినాక మళ్ళీ బయటికి తీసుకొస్తారు, అన్న దొరికిందని చెప్పేసి, అన్న అక్కడ పోయింది ఇక్కడ పోయింది అని చెప్పి మళ్ళీ గేమ్ అయితే ప్లాన్ చేస్తారు వీళ్ళు. మన కిట్టిగాడి గురించి తెలిసిందే కదా ఫ్రెండ్స్, అసలు వాడి వీడియోలు పెద్ద fake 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 number 1 fake గాడు వాడు. అసలు వాడి ఛానల్ ఓపెన్ చేస్తేనే పిచ్చ చిరాకులు వేస్తుంది నాకైతే అసలు. అదనమాట. కర్రెబొగ్గుదే చపాతీలు, మాడిపోయిన చపాతీలు పెట్టి మనకి ఇంటిగానైతే తరిమేసింది. కర్రెబొగ్గు ముఖంది, కర్రెబొగ్గుది వేస్ట్ ముండ, సోది ముండ, పనికిరాని ముఖంది అది. మళ్ళీ ఎన్ని గేమ్లు ఆడుతుంది నాకేం తెలుసు. అన్న పొమ్మని చెప్పినా నేను పొమ్మని చెప్పినా అని జోలు చెప్తుంది బాగానే. ఇంతకు దానికి కొట్లాడడం కూడా చక్కగా రావట్లేదు చూడండి ఫ్రెండ్స్ అసలు. అది దాన్ని సోది ముఖంది, సోది సిగ్గుండాలి ఇంతరన్నా నీకు కర్రె బొగ్గుదానా. మొత్తానికి బారన్న కానీ పంపించేసినావు కదా కొంపల నుంచి, వేస్ట్ ముఖందానా. వీడియో కోసం ప్లానింగ్ ఫ్రెండ్స్, వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు అంత గేమ్లు ఇంట్లోనే అన్ననే కూర్చొని వీడియోలు తీసుకుంటారు వీళ్ళు అంతే. ఎక్కడ పోరు ఏం చేయరు, వాళ్ళకి ఎవ్వరు లేరు అది దాన్ని కూడా గేమ్స్ ఆడతారు. వీళ్ళకి నిజం చెప్పాలంటే ఎవ్వరు లేరు, వీళ్ళందరినీ సృష్టిస్తారు. ఈ పెళ్లి దాంట్లో కూడా, పెళ్లి వీడియోలో కూడా ఫ్రెండ్స్ అసలు మొత్తం బారనగడదే హడావిడి. ఇంకెవరో ఇద్దరు ముగ్గురు ఆ పెళ్లి చేసుకోవడం కూడా అసలు వీనికి ఇష్టమే లేదు తెలుసా. పెళ్లి అబ్జర్వ్ చేస్తే మనం ఆ పెళ్లి చేసుకోవడం అసలు కిట్టిగాడికి ఇష్టమే లేదు తెలుసా. అదేమో చిన్న పిల్లలాగా ఉంది, కర్రది కర్రగా జీడిత్తులాగా ఉంది. ఇప్పుడు కొంచెం బాగానే ఇంప్రూవ్ అయింది కానీ అప్పుడు మరీ చండాలంగా ఉంది అసలు చూడ్డానికి, పళ్ళు తప్ప ఇంకేం కనబడతలేవు కర్రదానివి. ఇప్పుడు అంటే కొంచెం మన కిట్టిగా డెవలప్ చేసిండు, ఆ క్రీములు ఈ క్రీములు ప్రమోషన్కి వచ్చిన క్రీములు అన్నీ వాడి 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 రుద్ది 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 ఆ ఫేస్ కొంచెం మంచిగా చేసిండు, జర చూడ్డానికి బాగుంది. అప్పుడు మాత్రం చండాలంగా ఉంది అసలు ఆ పెళ్లిలో. ఆ పెళ్లి కూడా దేనికి చేసుకుంటో తెలుసా ఫ్రెండ్స్ మీకు? సింపతి కోసం, ఓన్లీ ఫర్ సింపతి అంతే. ఏం జరిగిందో ఏమో మనకైతే తెలియదు కానీ ఫస్ట్ పెళ్ళి అయితే అయ్యిందంట వీడికి. ఇంకా దాన్ని సరిగ్గా చూసుకోకపోవడం వల్ల ఆ అమ్మాయితో సరిగ్గా ఉండలేక ఇంకా పెళ్లి చేసుకున్నాక పెళ్ళంతో ఉండాలి కానీ బారనగానితో ఉంటే అన్నతో ఉంటే వాళ్ళతో ఉంటే అంటే ఏ అమ్మాయి ఉంటుంది. అట్లా ఆ అమ్మాయి కూడా వాళ్ళ రిలేటివ్సేనంట, కిట్టిగాడి రిలేటివ్సేనంట. ఫస్ట్ పెళ్లి చేసుకున్న అమ్మాయి ఒక 6-7 మంత్స్ ఉందంట కలిసి. ఇంకా ఆ తర్వాత వీడితోటి ఇంకా ఉండలేక వెళ్ళిపోయిందంట ఆ అమ్మాయి. పాపం ఇప్పటికీ కూడా పెళ్లి చేసుకోలేదంట అసలు. కొంతమంది వాళ్ళ ఊరు వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది నాకు. ఇప్పటికీ కూడా పెళ్లి చేసుకోలేదంట, స్టిల్ అలాగే ఉందంట అమ్మాయి. నిజంగా కొంచెం నాకైతే నిజంగా బాధ అనిపిస్తుంది ఈ విషయంలో మాత్రం. వీడేమో మంచిగా పెళ్లి చేసుకొని ఇద్దరు ట్విన్స్ని అయితే కన్నాడు దరిద్రుడు, బేకార్ ఎదవా. కర్రెదాన్ని చేసుకున్నాడు, కర్రె ముఖంది. వీడికి ఇంకా పిల్లలు దొరకరా దాన్ని చేసుకుంటూ సింపతికి చేసుకుంటూ అర్థం కావట్లేదు. 100% సింపతికే చేసుకున్నాడు ఫ్రెండ్స్. అది సింపతికి అయితే పెళ్లి చేసుకున్నాడు దాన్ని. ఆ పెళ్లిలో కూడా దాని ముఖం ఎట్లుంది, వాడి ముఖం ఎట్లుంది, అసలు వాడికి పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు తెలుసా. మూతంతా ఒక్కొక్క దాంట్లో ఫొటోస్లలో ఒక్కొక్క వీడియో మొత్తం మీరు చూసినట్టయితే చూడండి, వాడు అసలు ఫేస్ ఎట్లా పెట్టిండంటే అట్లా పెట్టిండు చండాలంగా. అసలు నాకు ఇష్టమే లేదు, ఏదో చేసుకున్నా అంటే చేసుకున్నా వాస్తవానికి అన్నట్టు పెట్టిండు. మొత్తం బారనగాడు కూడా అట్లే ఉన్నాడు. బారనగాడికి కూడా ఇష్టమే లేనట్టుంది వాడు పెళ్లి చేసుకోవడం. ఎందుకంటే వీడికి పెళ్లి కాలేదు కదా ఫస్ట్, అంటే వీడికి పెళ్ళి అయింది, ఇంకా వీడికి పెళ్ళం లేదు కదా, డైవర్స్ అయిపోయినాయి. ఇంకా వాడికి కూడా పెళ్ళం ఎందుకు అనుకుంటో ఏమో అనుకుంటుండో ఏమో వాడి మనసులో, కానీ వాడికి కూడా ఇష్టం లేనట్టే పెట్టిండు ముఖం అంతా. మీరైతే వీడియో మొత్తం అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది మీకు. అది వాడు పెట్టి అయితే డిలీట్ చేసిండు ఫ్రెండ్స్. ఎందుకో మరి వాడు మేబీ కంటెంట్ ఏం దొరక్కనా, లేకపోతే పెళ్లి వీడియో మళ్ళీ అప్లోడ్ చేసినా ఎందుకని బై మిస్టేక్ చేసినా ఏందో, ఏదేమైనప్పటికీ వీడియో అయితే వెంటనే డిలీట్ చేయడం అయితే జరిగింది. సో వాడు ఎందుకు వీడియో డిలీట్ చేసిండు అన్నది మీరు కామెంట్ సెక్షన్లో నాకైతే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Please, చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిమానం నిజంగా మీ ఆశీర్వాదం ఉంటే నేను ఎంతైనా వీడియోస్ చేయగలుగుతా. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్ అయితే అస్సలు రావట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ఫ్రెండ్స్, మీరు ఒక చిన్న లైక్, ఒక లైక్ కొట్టడం వల్ల చాలా మందికి వీడియో అనేది రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే చేయడం మర్చిపోకండి. Bye bye.